ప్రెస్ క్లారిటీ నారాయణ గారు మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు రాష్ట్రంలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు యాక్చువల్ గా ఆయన హార్డ్ వరకు చూస్తే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు ఉంటారు ఆయన ఫోన్ చేసి నారాయణ గారు ఎక్కడున్నారని అడగక్కలేదు రాత్రి ఎనిమిది అయినా తొమ్మిది అయినా సిఆర్టీఐకి వెళ్ళిపోతే నారాయణ గారు తెలుపుతారు కోఆర్డినేషన్ ఒకటి జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం ఆయన అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం ఇవంతా జరుగుతూ ఉంది ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి సీట్లు రాకపోవచ్చు అది వర్మకి రాలేదు సీటు అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేసామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు ఇంకా ఈ సాక్షులు ఇచ్చే ఎలా ఉంటాయంటే ఎప్పుడూ పచ్చగా ఉన్న కాపురాలను కోలగొట్టాలని ఆలోచించేసి అన్ని కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి పెట్టడం ఇవన్నీ ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో ఒకటి చెప్తున్నా ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు దూకమంటూ దూకుతాం ఆగమంట ఆగుతాం పనిచేయమంటే పనిచేస్తాం అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తున్నాం మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమి మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇవన్నీ కాదు ఒక కోఆర్డినేషన్ ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లాలో ఏ సమస్యలున్నా మరి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి వచ్చి షార్ట్అట్ చేసుకుంటూ వెళ్తున్నారు మా సమస్యలు కూడా ఆయన చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నాం మాట్లాడుతున్నాం అన్ని రకాలుగా ఉంటాయి కూటమి అనేసరికి జాయింట్ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి అదే సింగిల్ ఫ్యామిలీలో అనుకోండి ఒక కొడుకు కూతురు ఉంటారు అని చేత జాయింట్ ఫ్యామిలీ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులన్నీ కూడా జీరో చేశామని నారాయణ గారు వాళ్ళ లీడర్ చెప్పారు జీరో చేశాం వర్మ కూడా అక్కడ పార్టీ చెప్పినట్టు వెళ్తున్నాడు కదా మీరు ఉండాలి కదా అన్న ప్రశ్న నారాయణ గారిది ఆ కంటెంట్ని పక్క పెట్టి రకరకాలుగా తిప్పి ఎన్ని తిప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం ఎన్ని తిప్పితే ఉంది నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా నేనంటానా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా అంతా ఏమీ లేదు ఇది అభూత కల్పన పేటిఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు ఇటువంటి మేము పట్టించుకునే పట్టించుకోండి నేనైతే ఆ సోషల్ మీడియా చూడండి అనుకోండి అనుకుంటే ప్రచారం ఫ్రీ ప్రచారం నడుస్తుంటుంది ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ మా బాగా ఉంది అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు సీనియర్ లీడర్ ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు ఎవరు ఏమి అనుకోవాల్సిన పని లేదు ఎవరు అనుకోవడానికి అవకాశాలు కూడా లేవు నేను కాకినాడకి ఇన్ఛార్జి మంత్రి కాకినాడలో పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ తరఫున గారు ఉన్నారు గారు చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్త ముఖ్యమంత్రి గారు పాటించారు కూడా ఆయన కింద ఆయన ఆయనతో పనిచేసే మంది అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు గా ఉన్నారు ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గెలిచారు ఇండిపెండెంట్ గెలవటే కాదు యాభై వేల మెజార్టీ గెలిచారు అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కూటమి ప్రభుత్వం ఎన్డిఆర్ ప్రభుత్వం అటు బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రంలో ముందుకు పోతున్నాయి మీరు నిన్న సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ చెప్పారు పదిహేను సంవత్సరాల పాటు ఎన్డీఏ ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలా ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అన్యనితంగా ప్రతిదీ డిస్కస్ చేసుకుని ముందుకు పోతున్నారు పిఠాపురంలో కూడా యాక్చువల్గా గా వర్మ గారు జనరల్ గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటే సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది ఇది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని సర్దుకు జరుగుతుంది ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వరం యొక్క కింద ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో కొంత చిన్న చిన్నవి ఉంటే వాటన్నిటి కూడా నేను వర్మతో డిస్కస్ చేయడం వర్మ వారితో డిస్కస్ చేయడం చక్కగా చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది వర్మ వర్మగారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీ గెలిచారు అయితే బిగినింగ్లో ఈ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత అవన్నీ డిస్కస్ చేసి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్ని జీరో చేసాము ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయంతో చేసేటట్టుగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ పవన్ కళ్యాణ్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆ రోజు చక్కగా గారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడారు కూడా ఇలా ఒక చక్కటి అన్యోన్యత పోతున్నాం గారు కూడా పూర్తి అర్థం చేసుకొని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరం కలిసి చేయాలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి పది లక్షల మందికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలి ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం తప్పనిసరిగా ఉండాలి రాష్ట్రంలో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్చువల్ గెలుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్ లో కార్యకర్తలందరికీ చాలా క్లియర్గా చెప్పారు ఎవ్వరు కొట్టుకోవటానికి లేదు ఒకరి మీద ఒకరు దువ్వుకోవటానికి లేదు ఒకరి మీద ఒకరు అసత్య ప్రచారాలు చేయటానికి లేదు ఏదన్నా ఉంటే పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటుంది చాలా రిజిట్ గా ఉంటుందని చెప్తూ నేనేం చెప్పానంటే ఇలా నేను ఇన్ఛార్జ్ గా ఉన్న మంత్రి ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో కూడా చిన్న చిన్నవి ఉన్నాయి ఉదాహరణకు పిఠాపురంలో కూడా ఉంటే చక్కగా మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ కూడా చెప్పా గారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజారిటీ గెలిచారు ఆయన చాలా అగ్రసివ్ నాయకుడు చాలా చక్కగా అవన్నీ తీసేశారు అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో పంపించారు ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్న ఏం చేసినా మా మధ్య ఎటువంటి భేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి భేదాలు రావు చక్కగా కూర్చుంటున్నా మాట్లాడుకుంటున్నా డిసైడ్ చేస్తున్నాం ఈరోజు వర్మగారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా పిఠాపురంలో గారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ఇచ్చారు అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది ముగ్గురు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుంటున్నారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద నాయకులు కానీ అందరూ కూడా డిస్కస్ చేసుకుని ముందుకు పోతున్నాం వక్రీకరించేటువంటి మీరు చేసే నష్టపోయేది మీరే ఆ పదకొండు సీట్లు కూడా ఫ్యూచర్ లో మీకు రావు సమస్య అంటే సోషల్ మీడియాలో టెలికాన్ఫరెన్స్ లో చెప్పా దాంట్లో కట్ అండ్ పేస్ చేసి కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని రాశారు చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసి ఉంటే అది ఇచ్చుండేది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకని ఈ రోజు యాక్చువల్